కదా. సొలొమోను రాజు గాడిద పైన కూర్చున్నాడు, పట్టాభిషేకం జరిగింది. అలాగే యేసు ప్రభు వారు కూడా గాడిద పైన కూర్చున్నాడు, పట్టాభిషేకము జరిగింది. ఈయన గీహోను పర్వతం మీదకి వెళ్ళాడు, అక్కడ యాజకులు ఇతని కొరకు రాజుగా ప్రతిష్ఠించారు. అక్కడ యేసు ప్రభు యెరూషలేము కొండపైకి వెళ్ళాడు, అక్కడ ఆయన రాజుగా ప్రతిష్ఠించారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, సొలొమోనికి యేసు ప్రభువుకున్న ఒక దగ్గర పోలిక ఏంటంటే, సొలొమోను ఏ యుద్ధాలు కూడా చేయలేదు. హల్లెలూయా, హల్లెలూయా. సొలొమోను ఎక్కడ కత్తి పట్టుకొని యుద్ధం చేసినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనపడదు. సొలొమోను 40 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఈ 40 సంవత్సరాల్లో ఎక్కడ కత్తి పట్టుకొని యుద్ధం చేసిన దాఖలాలు సొలొమోనులో మనకు కనపడదు. యేసు ప్రభు కూడా ఆయన 33.5 సంవత్సరాలు భూమి మీద జీవించాడు. యేసు ప్రభు కూడా ఆయన రాజే, ఈయన రాజే, కానీ ఈయన కత్తి పట్టలేదు, ఆయన కూడా కత్తి పట్టలేదు. కత్తి కర్ర పట్టకుండా కేవలము తన నోటి మాట చేత, జ్ఞానము చేత ప్రపంచాన్ని ఆకట్టుకున్నారు. హల్లెలూయా. ప్రపంచాన్ని ఆకట్టుకున్న ఒక గొప్ప వ్యక్తుల్లో ఎవరంటే మొదటి వ్యక్తిగా సొలొమోను, రెండో వ్యక్తిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సొలొమోనుకున్న జ్ఞానము భౌతిక జ్ఞానం అయితే, యేసు ప్రభుకున్న జ్ఞానము ఆత్మ సంబంధమైన జ్ఞానం. సొలొమోను ప్రపంచవ్యాప్తముగా ఆయన పరిపాలన చేశాడు. యేసు ప్రభు కూడా ఈనాడు ప్రపంచ వ్యాప్తముగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు కూడా ప్రపంచ వ్యాప్తముగా ఈ భూమండలం అంతా ఏలుతూ ఉన్నాడు. ఒకనాడు సొలొమోను కూడా ఈ భూమండలం అంతా ఏలాడు, భూమండలం అంతా ఆయన ఏలాడు. దినవృత్తాంతముల గ్రంథము రెండవ గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం. దినవృత్తాంతముల గ్రంథము 9వ అధ్యాయం, రెండవ గ్రంథము 9వ అధ్యాయం, రెండవ గ్రంథము 9వ అధ్యాయం.